Hello friends, welcome to my channel anaganaga. ఇవాళ మనం విక్రమార్క బేతాళ కథల్లో పదహారవ కథ వినబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కథలోకి వెళ్ళిపోదాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు దగ్గరికి తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం వైపు నడవడం మొదలుపెట్టాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఈ రాత్రివేళ ఇలా శ్రమపడుతూ తెలియకుండా ఎన్ని మంచి అవకాశాలను పోగొట్టుకుంటున్నావో తెలియదు, కానీ తనకు దొరికిన గొప్ప అవకాశాన్ని బుద్ధిపూర్వకంగా పోగొట్టుకున్న దయానిధి అనేవాడి కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. దయానిధి తండ్రి గొప్ప పేరున్న ఒక నౌక వ్యాపారస్తుడు. ఆయన తన జీవితాంతం ఇరుగు పొరుగు దేశాలతో వ్యాపారం చేసి కోట్లు సంపాదించాడు. ఆయనకు దయానిధి ఒక్కడే సంతానం. అందుచేత దయానిధి తన అడుగుజాడల్లో నౌక వ్యాపారం కొనసాగించి తనకన్నా కూడా పేరు ప్రతిష్టలు ధనము సంపాదించి తన పేరు నిలబెడతాడని తపన పడ్డాడు. అయితే దయానిధి మరొక విధంగా తయారయ్యాడు. అతనికి వ్యాపారం మీద ఆసక్తి లేదు. తన తండ్రి సంపాదించిన ధనమే ఏం చేసుకోవాలో అతనికి తెలియదు. అతనికి చిన్నతనం నుంచి వైద్యశాస్త్రం అంటే చాలా ఇష్టం. అందుచేత అతను దొరికిన వైద్య గ్రంథమల్లా చదివి వేలాది ఔషధం మొక్కలు వెతికి వాటితో ఔషధాలు తయారు చేయటం జీవితాశయంగా పెట్టుకున్నాడు. తండ్రి తరువాత తాను ఉన్నదాంతో తింటూ ఎవరెవరికి ఏ రోగం వచ్చినా చికిత్స చేసి తన జీవితాంతం రోగ నిర్మూలనలో గడుపుదామని అతను అనుకున్నాడు. దయానిధికి తండ్రి ఎన్నో విధాలుగా చెప్పి చూశాడు. కానీ అతని మనసును వ్యాపారం మీదకి మార్చలేకపోయాడు. తన కొడుకు మందుల పిచ్చిలో పడి జీవితమంతా వ్యర్థం చేసుకుంటాడన్న బెంగతోనే దయానిధి తండ్రి ముసలితనంలో మరణించాడు. తండ్రి చనిపోగానే దయానిధి పెద్ద ధర్మ వైద్యశాల కట్టించి అక్కడికి వచ్చిన వారందరికీ చికిత్సలు, వైద్య సౌకర్యాలు కలిగించాడు. ఇందుకు అయిన ఖర్చు తన తండ్రి సంపాదించిన ధనంలో వెయ్యో వంతు కూడా లేదు. తన తండ్రి ఎందుకు అంతగా బాధపడ్డాడో దయానిధికి అర్థం కాలేదు. ధర్మ వైద్యశాలలో చికిత్స పొందటం గొప్పవారికి నామోషి అయింది. కానీ దేశంలోని బీదవాళ్ళు వేల సంఖ్యలో వచ్చి తమ రోగాలకు సరైన చికిత్సలు పొంది వెళ్తూ ఉండేవారు. ఆ కారణంగా దయానిధి పెట్టిన వైద్యశాలకు గొప్ప కీర్తి, హస్తవాసిగల వైద్యుడిగా దయానిధికి గొప్ప పేరు వచ్చాయి. అయితే దయానిధి చేసే పని రెండు రకాల వాళ్లకు నచ్చలేదు. వైద్యమే వృత్తైన వారికి చాలా నష్టం కలిగించింది. ఎందుకంటే ధనికులకు ఎంత వైద్యం చేసినప్పటికీ వారు నయం చేయలేని రోగాలను దయానిధి నయం చేయటం కొన్ని సందర్భాల్లో జరగటం వల్ల తమకు ముందు ముందు అపాయం ఉన్నదని వృత్తి వైద్యులు గ్రహించారు. దేశంలో పెద్ద వ్యాపారస్తులకు కూడా దయానిధి చేసే పని నచ్చలేదు. వాళ్ళంతా ధనం కూడబెట్టి ప్రతిష్ట పొందిన వాళ్ళే. దయానిధి లోకోపకారానికి ఉన్న ధనం ఖర్చు పెట్టి తమకన్నా పదింతలు కీర్తి సంపాదిస్తున్నాడు. అంతేగాక దయానిధిలాగా మిగతా వ్యాపారస్తులు కూడా ఏదో ఒక మంచి పని కోసం ధనం ఇచ్చి ప్రజలకు సహాయపడరేమి అని కొందరు ప్రశ్నించారు. ఈ విధంగా వైద్యులకు వ్యాపారస్తులకు కూడా దయానిధి సమస్యగా తయారై కూర్చున్నాడు. వాళ్ళు అతన్ని ఎలా నాశనం చెయ్యాలా అని చూస్తున్నారు. ఇంతలో ఆ రాజ్యాన్ని ఏలే సామంతరాజు చనిపోయి అతని కొడుకు రాజయ్యాడు. ఈ కొత్త రాజు ఆశాపరుడు.
అతను రాజ్యానికి వస్తూనే ధనికులందరి దగ్గర ఏదో రూపంలో ఏవేవో కారణాలు చెప్పి ధనం తీసుకునేవాడు. అతనికి ఉన్న ఈ దుర్బుద్ధిని అవకాశంగా తీసుకుని కొందరు వైద్యులు, కొందరు వ్యాపారస్తులు రాజు దగ్గరికి వెళ్ళి దయానిధి ఎవరి దగ్గర వైద్య శిక్షణ పొందకుండానే ధర్మ వైద్యశాల ఒకటి పెట్టి వేలాది ప్రజలను ఆకర్షించి ఇవ్వకూడని మందులిచ్చి ప్రజలను చంపేస్తున్నాడని ఫిర్యాదు చేశారు. దయానిధి దగ్గర అంతులేని ధనము, అతనికి అనేక భవనాలు, తోటలు, ఇతర ఆస్తి ఉన్నట్టు తెలిసింది. సామంతరాజు మారు మాట్లాడకుండా దయానిధికి ఉన్న ఆస్తి యావత్తు స్వాధీనపరుచుకుని ధర్మ వైద్యశాల మూయించి అతనికి దేశ బహిష్కరణ విధించాడు. దయానిధి నిరుత్సాహపడ్డాడు. ధర్మ వైద్యశాల మూతబడుతున్నందుకు బీద ప్రజలు గగ్గోలు పెట్టారు. కానీ వారి మొర ఆలకించేవారే లేరు. దయానిధి దేశం వదిలిపెట్టి పోవాలి కనుక అతను సముద్ర తీరాన్ని చేరుకున్నాడు. అక్కడ ఒక ఓడ సముద్ర ప్రయాణానికి సిద్ధంగా ఉన్నది. దాని యజమాని అయిన వ్యాపారస్తుడు దయానిధి ఫలానా వ్యాపారస్తుడు కొడుకని తెలియగానే అతన్ని తన ఓడలోకి ఎక్కించుకొని అతని కథంతా విని అతన్ని అతని ఇష్టం వచ్చిన రేవులో దించటానికి ఒప్పుకున్నాడు. కానీ ఇదంతా అనుకున్నట్టు జరగలేదు. సముద్ర మధ్యలో ఆ ఓడ తుఫాను దెబ్బకి గురయ్యి పగిలి మునిగిపోయింది. దయానిధికి ఓడ తాలూకా పలక ఒకటి దొరికింది. అతను ఆ పలక మీద పడుకొని చాలా రోజుల పాటు తేలుతూ స్పృహలేని స్థితిలో ఒక తీరానికి కొట్టుకు వచ్చాడు. అతను చేరినది ఒక పెద్ద దీవి. అందులో ఉండేవారంతా ఆదిమవాసులు. స్పృహ లేకుండా ఒడ్డున పడి ఉన్న దయానిధిని ఒక పిల్ల చూసి అతని నోటిలో కాస్త నీరు పోసి అతని ముఖాన నీరు జల్లి అతనికి స్పృహ తెప్పించింది. తర్వాత ఆమె అతనికి తాగడానికి జావ తెచ్చి ఇచ్చింది. అది తాగాక కొంత సత్తువ వచ్చి దయానిధి ఆమె వెంట ఒక పల్లెకు నడిచి వెళ్ళాడు. అక్కడ అతని చుట్టూ జనం మూగారు. వారంతా ఆదిమవాసులే. వారికి నాగరికత ఏమీ తెలియదు. కానీ వారి మధ్య ఎక్కువ తక్కువలు లేవు. వారికి సరైన బట్టలు లేవు. ఆకులతోనూ చెట్టు పట్టుతోనూ తయారు చేసిన బట్టల్లాంటివి ధరిస్తారు. వాళ్ళు ఏవో ధాన్యం పండిస్తారు. ఆ ధాన్యము, చెట్ల కాయలు, వేటాడిన మృగాల మాంసము తిని జీవిస్తారు. త్వరలోనే దయానిధి వాళ్ళ భాష నేర్చుకుని వాళ్ళతో కలిసిపోయి వాళ్ళ జీవితమే జీవిస్తూ వాళ్ళలో ఒకడైపోయాడు. తనకు మొట్టమొదట సేవలు చేసిన అమ్మాయినే అతను పెళ్లి కూడా చేసుకున్నాడు. ఆ దీవి మీద నివసించే వాళ్లకు సాధారణంగా వచ్చే వ్యాధి చూపు పోవటం. అందుకు కారణం ఏమిటని అతను అడిగితే కొద్ది సంవత్సరాలకొకసారి అంటువ్యాధిలాగా అనేక మందికి ఏదో కళ్ళు జబ్బు వస్తుందని, అది సోకిన వారు చాలా వరకు గుడ్డివారైపోతారని, చాలా తక్కువ మంది మాత్రమే ఆ వ్యాధి నుంచి కోలుకుంటారని చెప్పారు. నీకు కూడా కళ్ళు పోవచ్చు అన్నది దయానిధి భార్య. భయం లేదు. ఏ వ్యాధి వచ్చే వాతావరణంలోనే ఆ వ్యాధిని నయం చేసే ఔషధాలు పెరుగుతాయి. నాకు వైద్యం తెలుసు. ఈసారి ఈ జబ్బు వచ్చేలోపుగా దానికి ఔషధం తయారు చేస్తాను అన్నాడు దయానిధి. అతను వెంటనే తన భార్యతో సహా అక్కడి కొండల్లో తిరిగి కొన్ని మూలికలు సంపాదించి వాటి గుణాలను పరిశీలించి కొన్ని ఔషధాలు తయారు చేసి ఉంచాడు. అంతలోనే ఆ వ్యాధి సోకింది.
ఆ జబ్బు చేసిన వారందరికీ తన ఔషధాలు ఇచ్చాడు. చాలామంది గుడ్డితనం రాకుండా తప్పించుకోగలిగారు. అది మొదలు ఆ దీవిలో వాళ్ళందరూ అతని దేవుడల్లే చూడసాగారు. దయానిధి ఆ జాతి వాళ్లకు వచ్చే ఇతర రోగాలన్నింటి గురించి వివరాలు తెలుసుకుని వాటికి ఔషధాలు అక్కడ మూలికలతోనే తయారు చేసి వారి ఆరోగ్యాన్ని కాపాడుతూ వచ్చాడు. ఒకరోజు దయానిధి అతని భార్య పొలంలో పనిచేస్తూ ఉండగా ఆ తీరానికి ఒక నౌక నీరు కోసం వచ్చింది. నౌక యజమాని మరికొందరు నావికులతో లంకలోకి వచ్చాడు. అతను దయానిధిని చూస్తూనే గుర్తుపట్టి కౌగిలించుకొని, నువ్వు బతికే ఉన్నావా? ఈ దిక్కుమాలిన చోట ఎలా వచ్చి పడ్డావు? ఆ ఓడ మునిగిపోయినప్పుడు అందులో ఉన్నవారంతా చచ్చిపోయారన్నారే అన్నాడు. దయానిధి తన మిత్రుడికి జరిగిందంతా చెప్పాడు. అప్పుడు అతని మిత్రుడు ఇలా చెప్పాడు, నువ్వు దేశం వదిలి వచ్చాక చాలా మార్పులు జరిగాయి. మన సామంతుని గురించి చక్రవర్తికి చాలా ఫిర్యాదులు వెళ్ళాయి. వాటితో పాటు నీకు జరిగిన అన్యాయం కూడా ఆయనకు తెలిసింది. చక్రవర్తి రహస్యంగాను బహిరంగంగాను అన్ని విషయాలు ఆచూకీ తీసి సామంతరాజుకు మరణదండన విధించి మన ప్రాంతానికి కొత్త రాజుని ఏర్పాటు చేశాడు. నీకు విధించబడిన శిక్షలన్నీ రద్దయ్యాయి. ఈ అడవి మనుషుల మధ్య ఉండే పని లేదు నీకు. వచ్చి నీ ఆస్తంతా అనుభవించు. మళ్ళీ ధర్మ వైద్యశాల సాగించు. నా నౌకలోనే వచ్చే, నేను మన దేశమే పోతున్నాను. ఎంతో ఉత్సాహంగా మిత్రుడు చెప్పిందంతా విని దయానిధి, నేను ఈ లంక వదిలి రాను, నీకు కావలసిన నీరు ఆహారము ఇప్పిస్తాను అన్నాడు. దయానిధికి ఓడ ప్రమాదం మూలంగా మతిపోయి ఉంటుందని అతని మిత్రుడు అనుకున్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, దయానిధి తన మాతృదేశానికి వెళ్ళి ధనంతో తులతూగుతూ వేలాది ప్రజలకు వైద్య సహాయం చేస్తూ హాయిగా జీవించే అవకాశం దొరికినా అతను దాన్ని ఎందుకు విడిచిపెట్టాడు? అంతకంటే ఆ ఆదిమవాసుల మధ్య అనాగరికంగా జీవించటమే మేలని అతనికి ఎందుకు అనిపించింది? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, దయానిధి మనస్తత్వం సంపదలో మునిగిపోవడంతో తృప్తిపడేది కాదు. అతని కష్టాలన్నిటికీ మూలం అతను ధనవంతుడు కావటమే. అతని ఆత్మసంతృప్తి రోగాలను నయం చేయడంలో మాత్రమే ఉంది. అతనికి కష్టాలు తెచ్చిన రాజు మారాడే గాని ఆ రాజును ప్రేరేపించిన వ్యాపారస్తులు, వృత్తి వైద్యులు అక్కడే ఉన్నారు. అందుచేత తన మాతృదేశంలో అతని ఆశయం నిర్విఘ్నంగా కొనసాగదు. ఈ ఆదిమ సమాజంలో డబ్బుకి ప్రసక్తి లేదు. అతను ఎంత విజయవంతంగా వైద్యం చేస్తే ప్రజలు అంత ఆప్తుడిగా చూస్తారు. ఈ జీవితంలో ధనపిశాచి లేదు. అందుకే దయానిధి ఆ దీవిలోని ఆదిమవాసుల మధ్య ఉండిపోవడానికి నిర్ణయించుకున్నాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. రేపు మరో కథతో మళ్ళీ కలుద్దాం. Stay tuned.